కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మాచాని సోమప్ప మెమోరియల్ హాల్ నందు ఏర్పాటు చేసిన బీసీ సంఘాల ఐక్యవేదిక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఓబీసీ జాతీయ అధ్యక్షులు గౌడ్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో ఎక్కువ శాతం బీసీలు ఉండడం గమనించిన రాష్ట్ర ముఖ్యమంత్రి Y S Jagan Y S R Congress party తరపు నుండి బుట్టా రేణుకను ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడంతో రాజ్యంలో స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో ఘనంగా నిర్వహించిన వార్షిక క్రీడా సమావేశం.
తెలుగుదేశం పార్టీ తరపు నుండి మాచాని సోమప్ప ముని మనవడు డాక్టర్ సోమనాథ్ను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమిస్తే గెలుపు తథ్యమన్న కిరణ్ కుమార్. మాచాని శివకుమార్ మాట్లాడుతూ సోమప్ప ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు ఎన్నో సేవలు అందించారని, వారిలాగే తన ముని మనవడు మాచాని డాక్టర్ సోమనాథ్ నియోజకవర్గానికి ఎన్నో సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. వైష్ణవి కళాశాల అధినేత గడిగే లింగప్ప మాట్లాడుతూ సోమప్ప బాగా చదువుకున్నవాడు కావున చేనేత ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ సొసైటీ ప్రెసిడెంట్గా వారు ఎన్నో సేవలు అందించారని తెలిపారు. కావున తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu దయతలిచి అభ్యర్థిగా ప్రకటిస్తే బీసీలందరూ ఏకతాటిపై నడుచుకుని మన బీసీ అభ్యర్థి డాక్టర్ మాచాని సోమనాథ్ను అఖండ మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేయాలని ప్రతి ఒక్కరికి వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలాల గ్రామాల నుండి బీసీ సంఘాల నాయకులు, బీసీ కుటుంబీకులు పాల్గొన్నారు.
మా ఎమ్మెల్యే నియోజకవర్గం నుండి ఇద్దరే ఇద్దరు ఇతర ఇతర వర్గాల నుండి జరిగిన ఒకరు శ్రీ దామోదరం సంజీవయ్య గారు కీర్తిశేషులు, తర్వాత పద్మశ్రీ అందించింది మాచాని సోమప్ప గారు పీసీ. ఆ తర్వాత ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ సంఘం ఏర్పడిన మొట్టమొదటి all India handloom president Machani Somappa గారు. వాళ్ళ తనయుడు శ్రీ మాచాని శివన్న గారు కూడా రెండుసార్లు hand all India handloom president చేసినారు. ఆప్కో ఏర్పడకన ముందే నా రెండు వందల ముప్పై నాలుగు డిపోలతో సొసైటీని నడిపినారు. కాబట్టి డెవలప్మెంట్ మార్క్ అనేది ఇప్పుడు మీరు అలాగే తీసుకుంటే.
బీసీ ఐక్య వేదిక ఎమ్మిగనూరు తరపు నుంచి బీసీలందరూ కూడా ఆత్మీయ సమ్మేళనం జరగడం జరిగింది. అందులో భాగంగా బీసీలకు మేమెంతో మాకెంత అనే నినాదంతో ఈరోజు మన Ysrcp party బీసీలకు టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా chandrababu naidu గారు కూడా టీడీపీ.
చెన్నకేశ్వరరెడ్డి గారు, జయనాగేశ్వరరెడ్డి గారు, మరలా చెన్నకేశ్వరరెడ్డి గారు, వరుసగా రెడ్డి సమాజం వాళ్లే ఎమ్మిగనూరుకు మరి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంగతి మనందరికీ బాగా తెలుసు. మరి చేనేత వర్గానికి సంబంధించినటువంటి మహిళ మరి బుట్ట రేణుకమ్మ గారికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మేము అందులో భాగంగానే ఈరోజు ఎమ్మిగనూరులో రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పినటువంటి ఎనభై రెండులో చెప్పినాడు ఆ మాట. మాచాని సోమప్ప గారు డెబ్బై సంవత్సరాల కిందటనే మళ్ళా ప్రజలు దేవుళ్ళు అనుకొని ప్రజలకు సేవ చేసినటువంటి మాచాని సోమప్ప గారి మునిమనుడైనటువంటి మాచాని మళ్ళా సోమనాథ్ గారు ఈరోజు స్వచ్ఛందంగా డాక్టర్ వృత్తిని వదులుకొని నేను ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి సంకల్పంతో, మంచి ఉద్దేశంతో, నిస్వార్థంతో ఈరోజు రాజకీయాల్లోకి రా రావడం జరిగింది. మళ్ళా ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మళ్ళా ఎమ్మిగనూరుకు బీసీలు కేటాయిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరూ చాలా సంతోషిస్తారు కనుక నారా chandrababu naidu ఖచ్చితంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే టికెట్ ఖచ్చితంగా బీసీ నాయకుడైనటువంటి సోమనాథ్ గారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మరి సీట్లు బీసీలకి కేటాయించడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా మరి టీడీపీ కూడా నాయకత్వం కూడా రాష్ట్ర నాయకత్వం చంద్రబాబు నాయుడిని విద్యార్థి సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాము.